ఇది మొత్తం 4 ఎకర్ బిట్ సార్. ఇది ఇక్కడ నుంచి వెళ్ళి వాటర్ వచ్చేందుకు ఇట్లా ఇచ్చినాం సార్ ప్లేస్. ఈ ప్లేస్ ఇది వేరే, ఇది వేరే ల్యాండ్. ఇది 4 ఎకర్స్ బిట్టు, ఇది 8 ఎకర్స్ బిట్టు. ఇందులో నుంచి వీళ్ళ పైన ఇంకొక మడి ఉంది. ఇందులో నుంచి వాటర్ వెళ్ళేకి ఇట్లా చిన్న ఇచ్చినాం సార్. ఇక్కడ అతను ఇక్కడ బోరేసి ఈ భూమి నాదంటున్నాడు. ఇక్కడ ఉన్న ప్లేస్ ఈ గుంట ఏదో ఏంటంటే మాకు బోర్ అవసరం సార్. మా పాత బోర్
Employment officer.
కట్టుకోలేదా? కట్టుకోకపోతే ఇప్పుడు నీకు ఇల్లు జాగా ఉందా?
బేస్మెంట్ కట్టకుండా ఉండి జాగా మేము తీసుకున్నాం, తీసుకోలే కదా. మరి అక్కడే కట్టు, ఆ జాగలోనే కట్టుకోవాలి. నీకు జాగ ఉంది కదా అక్కడ, ఆ జాగలో కట్టుకోవాలి. ఇప్పుడు ఇల్లు ఇస్తే జాగా ఉంటే ఇల్లు ఇస్తారు. ఎంతో కొంత మనం పెట్టుకుంది గవర్నమెంట్ మొత్తం ఇయ్యదు. అట్లయితేనే ఉంటుంది. అట్లా కాదమ్మా, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయినా ఇస్తారు, నువ్వు జాగాలో కట్టుకోవాలి. ఈ జాగని మేము అక్కడ తీసుకోలేదు. తీసుకున్న వాళ్ళందరికీ ఏమో 2 BHK ఇచ్చారు. ఓకే, నీ జాగ వద్దంటే వద్దని రాసి 2 BHKలో తీసుకోవడానికి అవకాశం ఉన్నట్టు చూస్తాను. నువ్వు ఉండటం ఉండక అనవసరంగా కాలుష్యం దాంతో యాప్లో కనిపించట్లేదా మీ పేరు? మీ పేరు అందులో కనిపించట్లేదా?
లేదు.
Good morning madam. Madam, ఐదో నెల అయింది మేడం.
Municipal commissioner Korutla.
Sir, మూడో పిల్లగాడు పుట్టినప్పటి నుంచి మూడో పిల్లగాడు, నాలుగో పిల్లగాడు మెంటల్ మేడం. ఎక్కడికైనా పని అవుతలేదు. ఇక ఎక్కడికి వస్తే
అవునంటే సర్టిఫికేట్ తీసుకోలేదు,
ఉన్నాయి మేడం సర్టిఫికేట్ అన్నీ.
పెన్షన్ తీసుకోలేదు.
పెన్షన్ వస్తుంది
పెన్షన్ అయితే ఫైన్ ఇస్తారు,
సదరం సర్టిఫికేట్.
ఇస్తారు. మళ్ళీ మళ్ళీ పెట్టక్కర్లేదు. ఆల్రెడీ.
హౌసింగ్.
అది గవర్నమెంట్ ల్యాండ్.
పేరు మీద ఇల్లు మీద అంగన్వాడీ కట్టుకొని 6 సంవత్సరాల నుంచి ప్రజావాణికి అర్థమే ఉంది. అసలే కథం తిరిగి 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 ఒక గిన్నె ఉన్నాయి దరఖాస్తులు. ఇప్పుడు
దీన్ని ఏం చేస్తున్నావు?
ఇక్కడ దానపల్లి గంగాధర్ దిద్దింటారు. ఇక్కడ దిద్ది ఓ గ్రామ పంచాయతీలో బుకేలు
ఎవరు?
నరసలపల్లి బీర్పూర్ మండలం.
దీనికి ముందు తీసుకోవచ్చు కదా, దీనికంటే ముందు ఉంటాయి.
4 గుంటల ల్యాండ్
మీ సేవలో
లేదు సార్.
దీనికంటే ముందు, దీనికంటే తర్వాత
ఉన్నాయి.
అన్నిట్లలో చేంజ్ చేశారు సార్. ఫస్ట్ మరి ఈడేమో మా పేరుంది,
అన్నిట్లలో దిద్దింది.
తెలిసిందనుకో ఆయన చేయింత కూడా రానియ్యాడు.
ఈడ మా పేరున్న 4 గుంటలు ఉంటే ఇది ల్యాండ్ లేదు.
లేకపోయినా ఇది ఇలా ఉంటే ఉన్నట్టు కాదు కదా భూమి.
ఇప్పుడు మా ఇల్లు ఉన్నది సార్, అలా ఇల్లు కట్టినాం, ఇస్తలేడు.
బస్ కదా, ఇల్లు ఉంటే నీదే.
అయ్యా జాగలేదా అంటే నవ్వదు. జాగ ఎందుకు లేదు? మనం మనకు బుద్ధి లేక గుణాయన చెప్తాను.
కానీ ఇంపార్టెంట్ మనం అంటే మనం ఏ కాలంటే కాదు.
ఇది మీరు ఒకటేంటంటే ఎవరి ఆధ్వర్యంలో లేదు, బతికేపల్లి
ఎండ పడుతుంది. ఎండ
ఎందుకు జరపమంటారా?
మేమే వస్తాం.
మీరే జరిగితే.
ఈరోజు బతికేపల్లి మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చీఫ్ విప్ అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మరియు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ బతికేపల్లి అనేది చాలా పెద్ద గ్రామ పంచాయతీ, దాన్ని మండల్ చేయకుండా చాలా రోజుల నుంచి ఆగిపోవడం జరిగింది. దాంతో బతికేపల్లి ప్రజలు మరియు ఆ బతికేపల్లి గ్రామానికి సంబంధించిన 8 గ్రామాల ప్రజలు కూడా చాలా నష్టపోతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి రావాల్సిన అవకాశాలు రాలేకపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మండల సాధన కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ 8 గ్రామాల వాళ్ళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ మండలి ఏర్పడే వరకు కూడా ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క గ్రామాల ప్రజలు మరియు ఈ ఏర్పడే వరకు కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్రామాలైతే ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా ఏదో ఒక అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చినందుకు కృతజ్ఞతలు. ఇది ముందుకు తీసుకెళ్ళి అయ్యే వరకు కూడా పోరాటం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా అందరికీ కూడా కృతజ్ఞతలు.
మిత్రులందరికీ మరియు బతికేపల్లి మండల సాధన కమిటీ నుంచి వచ్చిన వాళ్ళందరికీ, నేను గ్రామం నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి 1983 నుంచి బతికేపల్లి మండలం అయ్యేది. మరి అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల కాలేదు. కాబట్టి దాన్ని ఇప్పుడు మా వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ మరి మండలం కావాలి, మరి పెద్ద గ్రామం, మరి ఎలాంటి అంటే సౌకర్యాలు లేకుండా కొన్ని ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మండలం అయితే మా గ్రామంతో పాటు చుట్టూ 8 గ్రామాలు డెవలప్ అవుతాయి. మాకు ఇప్పుడు దాదాపు 7 ఎంపీటీసీలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి 7 ఎంపీటీసీలను తీసుకునే ఆధారంగా బతికేపల్లి గ్రామంను మండలం చేయాలని చెప్పి మేము దీని ద్వారా ప్రజావాణి ద్వారా ప్రజావాణికి ఇవ్వడం, ఎందుకంటే గవర్నమెంట్కి చేరుతుంది, రేవంత్ రెడ్డి గారికి మరియు రెవెన్యూ మినిస్టర్ గారికి, మరి అలాగే ఇవాళ లక్ష్మణ్ కుమార్ అన్న గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మరి జీవన్ రెడ్డి గారు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఇవాళ ఒక చిన్న మాటతోనే అనగానే ఇవాళ మా ప్రజల్లో ఎంతో చైతన్యం. వాళ్ళు ఎప్పటి నుంచో పోదాం అంటే మేము మామూలుగా జనరల్గా అవుతుంది కావచ్చు, చేస్తారేమో జీవన్ రెడ్డి గారి గ్రామం కాబట్టి అనుకున్నాం. మరి దీని మీద ఎలాంటి లేదు. మొన్న అల్లిపూర్ గ్రామం వాళ్ళు గ్రామస్తులు అడగగానే మరి దానికి మండల రెవెన్యూగా దాన్ని ప్రకటించడం జరిగితే మా గ్రామస్తులందరూ నిజంగా ఇబ్బంది పడుతున్నారు. మరి మనం కూడా వెళ్ళాలి స్వచ్ఛంగా అని చెప్పేసి వాళ్ళ పొద్దున 7 గంటల నుంచే లక్ష్మణ్ కుమార్ అన్న దగ్గరికి అందరు రావడం జరిగింది. మరి వారిని కలిసినాం. వారు నిజంగా కూడా రేపు రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, రేపు రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ పెట్టుకుంటూ మళ్ళీ మనం కూడా మీకు కూడా ప్రెస్ కూడా ఒక నోట్ రిలీజ్ చేస్తా అని చెప్పిండ్రు. దాన్ని ఆధారంగా చేసి మాకు ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే దాంట్లోనే మాకు మండలి కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ ప్రజా ద్వారా కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మా గ్రామస్తులు.
అందరికీ నమస్కారం. నా పేరు బండి శ్రీవాస్తవ్. నేను చెర్లపల్లి గ్రామం నుంచి వచ్చాను, వెల్లటూరు మండల్. మా నాయనకి, మా బాబాయ్కి, మా నాన్నమ్మకి గొడవ. మా నాన్న ఒక సైడు, మా బాబాయ్, మా నాన్నమ్మ ఒక సైడ్. మా తాతయ్య సింగరేణి రిటైర్మెంట్, చనిపోయారు 2013లో. మా తాతయ్యకి 18 ల్యాక్స్ వచ్చినాయని మా బాబాయ్, మా నాన్న అవి తప్పు, నేను మైన్ మీద తీసుకుపోయి రికార్డ్స్ అన్నీ తెస్తా అని మైన్ మీదకి మా ఊరి పెద్ద మనుషులను, సర్పంచ్ను, ఉప సర్పంచ్ తీసుకెళ్ళి రికార్డ్స్ అన్నీ తీసుకొస్తే 12 ల్యాక్స్ వచ్చినాయి. మా బాబాయ్ 18 ల్యాక్స్ అని చెప్పి, నువ్వు సింగరేణి రిటైర్డ్ డబ్బులు తిన్నావు మా నాన్నయ్య, నేను అందుకే భూమి దొంగ పట్టా చేసుకున్నా, ఏం చేసుకుంటావో చేసుకో అని మా నాన్నను బెదిరింపులు. ఆ తర్వాత మా నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మా నాన్న పొద్దున వెళ్తే సాయంత్రం వరకు మా నాన్నను కొట్టి బ్యాండ్ ఓవర్ చేస్తా అని బెదిరింపులు. మా నాన్న ఇంటికి వచ్చే వరకు చేతిరిగి ఫ్రాక్చర్ అయ్యి వచ్చిండు. తెల్లారి హాస్పిటల్ వెళ్తే ఫ్రాక్చర్ అయిందన్నారు. ఆ తర్వాత ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది. మా మళ్ళీ పొలం పంట నాటేస్తామనే ముందు మా పొలం దున్నద్దు, భూమి నాదని మా బాబాయ్ గొడవ. ప్రతి పంట అప్పుడు భూమి దున్నద్దని గొడవ. దీనిపై మన జిల్లా కలెక్టర్ అధికారికి నేను వచ్చి మాకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చి కోరుకుంటూ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను. ధన్యవాదాలు.
మీ బాబాయ్ పేరు ఏం పేరు?
మా బాబాయ్ పేరు బండి రవీందర్, మా నాన్న పేరు బండి తిరుపతి, మా తాతయ్య పేరు బండి మల్లయ్య.
ఇప్పుడు.